నమస్కారం. మీ అందరి సహాయ సహకారాలతో మనము అచ్చులని పూర్తి చేసుకున్నాము. అంటే గుడింతపు గుర్తులుగా వాటి యొక్క విశేషాలన్నీ కొంతవరకు మనం పరిశీలించగలిగాము. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మనం పరిశీలించిన గుడింతపు గుర్తులు, అచ్చు గుడింతపు గుర్తు, ఆ రెండు కూడా మనకి సరిగ్గానే అవగాహనలోకి వచ్చినాయా లేదా అనేది కొంచెం గమనిద్దాం. అసలు పాఠమే లేదండి అని నాకు చెప్పంగానే అచ్చులన్నీ ఆహా ఆట విడుపు అనుకున్నాను. కానీ అది ఆట విడుపు కాదుట, ఆట మలుపుట. హెడ్డింగ్ పెట్టారు ఇక్కడ, ఆట మలుపు అంటూ. ఆట మలుపు ఏంటండి? ఎక్కడైనా విన్నారా మీరు ఈ పదం? ఆట విడుపు అండి, ఆడుకోండి హాయిగా. అసలే బతుకమ్మ పండగ వస్తుంది, దసరాలు వస్తున్నాయి, కష్టపడి పరీక్షలకి రాసి చదివి అన్నీ అంటారు. కానీ మన తెలుగు తేట ఛానల్ ఆవిడ మాత్రం అసలు ఒప్పుకోదండి. సెలవు ఇవ్వమంటే ఒక్కరోజు కూడా ఇవ్వదు. అది నిరంతరం సాగాలి, జీవనదిలాగా ప్రవహించాలి అంటూ ఏవో ఉదాహరణలు చెప్తుంది. పైగా ఆవిడ ఏం చేస్తుంది అని తెలుసా? అచ్చులు అయిపోయినాయి కదమ్మా, అవ్వరకు నేర్చుకున్నాం కదమ్మా, కావాలంటే మేము గుడింతం చెప్తాం విను. కా కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్మిస్తే కు, కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు సుడి ఇస్తే కృ, సుడి దీర్ఘమిస్తే కృ, కాకు ఎత్వమిస్తే కే, ఎత్వ దీర్ఘమిస్తే కే, కాకు ఐత్వమిస్తే కై, కాకు ఒత్వమిస్తే కో, ఒత్వ దీర్ఘమిస్తే కో, కాకు ఔత్వమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, విసర్గ ఇస్తే కహ అని చెప్పాము. అదే కాకుండా గాగుడింతం, చాగుడింతం, టాగుడింతం, తాగుడింతం, మీరు ఏ హల్లుని అడిగినా మేము గుడింతాలు చెప్పేస్తామన్నాం అన్నా కూడా ఆవిడ ఒప్పుకోలేదు. కొత్త పద్ధతులు కొత్త పద్ధతులు అంటూ మొదలుపెట్టేసింది. ఈ మధ్య ఏమంటుందో తెలుసా? రండి మీరు చూద్దురు కానీ నేను చెప్పింది నిజమో అబద్ధమో మీకే తెలిసిపోతుంది. ఆవిడ ఏం చేసిందంటే ఒక పద్యం రాసింది బోర్డు మీద. ఆ పద్యం ఏమిటంటే, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. అది బద్దెన మహాకవి రచించిన సుమతి శతక పద్యం. బాగుందండి.
అసలు ఈ పద్యానికి గుడింతపు గుర్తులకి ఇదెక్కడ సంబంధం అండి? ఈవిడ ఈ విధంగా ఒక్కొక్క దానికి తీసుకొచ్చి ముడిపెడతానంటుంది ఏంటండి అసాధ్యాలకి? అంటే ఏమీ కాదు, మీరు ఇప్పుడు కనుక చేస్తే అస్సలు గుణింతపు గుర్తుల్లో ఇంత కూడా సంశయం ఉండదు, తికమక ఉండదు. అసలు మీరెందుకు కంగారు పడుతున్నారు? రండి సరదాగా ఆడుతూ పాడుతూ చేద్దాము. ఇప్పటి వరకు ఏ విధంగా ఆడుతూ పాడుతూ చేశామో అదే ఆట ఇంకొక మలుపు తిరిగింది అంతే అని చెప్తోంది. పైగా ఇక్కడ టేబుల్ వేసేసింది పట్టిక. ఆ పట్టికలో గళ్ళు పెట్టింది, ఆ గళ్ళకి హెడ్డింగ్ పెట్టింది. అక్షరం, హల్లు, అచ్చు, గుడింతపు గుర్తు. మీరు ఆ పాట పాడినట్టుగా కాకాకు దీర్ఘమిస్తే కాకాకు గుడిస్తేకి అలా కాదమ్మా, కొత్త విధానం అంటోంది. ఆ కొత్త విధానం ఏంటమ్మా అంటే ఈ పద్యాన్ని మీరు చదవండి, మీకు పద్యం కూడా వస్తుంది, గుడింతపు గుర్తుల్ని తప్పులు లేకుండా గుర్తించడం కూడా వస్తుంది. బహుళార్థ సాధక ప్రాజెక్టు లాగా మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి ఈ విధానంలో అని తక్కువ ఒత్తులు ఉన్న పద్యాన్ని తీసుకున్నావిడ. తీసుకుని ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇది పద్యం. ఆవిడ ఏం చెప్తున్నారంటే పైన ఒకసారి మీరు పట్టికేసుకోండి, కావాలంటే చూడండి, బోర్డు సహాయం తీసుకోండి, బోర్డు మీద ఉంది. ఇలా పట్టిక వేసేసుకుని అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ పూర్ణానుస్వారం పెట్టుకోండి. పెట్టుకుని ఇవి అచ్చులు కదా, ఇవి ఏ విధంగా మారుతున్నాయో అది కూడా పట్టికలో రాసుకోండి. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత దీర్ఘము, యత్వము, యత్వ దీర్ఘము, ఐత్వము, ఒత్వము, ఒత్వ దీర్ఘము, ఔత్వము, పూర్ణానుస్వారము అని ఒక పాట పాడేసింది. పాడి ఇప్పుడు మీలో మీరే తమాషాగా, లేకపోతే నేను కూడా మీతో కలిసి ఆడుకుంటా, మనందరం కలిసి. ఇందులో తలకట్టు అక్షరాలు ఎన్ని ఉన్నాయి అని ఇక్కడ తలకట్టు అక్షరాలు తీసుకోవాలి. తలకట్టు అక్షరాలు తీసుకోవాలంటే ఆ అని పెట్టుకోవాలి. ఆకి ఉండే గుడింతపు గుర్తు తలకట్టు.
ఇందులో అన్ని అక్షరాలు ఉన్నాయి కాబట్టి హల్లు ప్లస్ అచ్చు ఉంటాయి కాబట్టి ఆ హల్లు ఏంటి, అచ్చు కామన్. మనం ముందు చేసుకున్న వాటిలో హల్లు ఒకటే ఉండేది, అచ్చు మారుతూ ఉండేది. ఇక్కడ ఏమవుతుందంటే అచ్చు మారదు, అచ్చు ఒకటే ఉంటుంది, హల్లులు మారుతూ ఉంటాయి. ఆ మారుతున్న హల్లులు ఏంటి అనేది మనం గమనించాలి. తలకట్టు కావాలంటున్నారు. ఈ ఒక్కటి ఏమో అచ్చు యథాతథం, అక్షరం కాదు. కానీ కొన్ని అక్షరాలు కూడా తలకట్టుతో ఉన్నాయి. అవి ఏంటి? ప, ర. ఇక్కడ రెండు అక్షరాలు ఉన్నాయి, ప, ర. ఇక్కడ అదే ప మళ్ళీ వచ్చింది. త, య. ఈ మూడో లైన్లో ప, ప మళ్ళీ ముందర వచ్చిందే వచ్చింది. ర, రా కూడా ఉన్నదే వచ్చింది. నెప మెన్న కా, కా వచ్చింది ఇందులో. నేర్పరి సుమతి మా వచ్చింది. అంటే ఈ పద్యంలో మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు తలకట్టు ఉన్న అక్షరాలు ఉన్నాయి. అయితే ఆ అక్షరం ఏమిటి, ఆ తలకట్టుతో ఉన్న హల్లు ఏంటి అనేది మనం గుర్తించగలగాలి. ఫస్ట్ ఏంటి? ప. అక్షరం ఏంటి? ప. హల్లు ఏంటి? ఉప్పు. అచ్చు ఏంటి? ఆ. గుడింతపు గుర్తు ఏంటి? ప. ఇప్పుడు ఈ ఇది పోయి ఈ తలకట్టు ఇక్కడికి వచ్చి ప అనే అక్షరం ఏర్పడ్డది, సరిగ్గానే ఉంది. ఇదే విధంగా ర, హల్లు ర, అచ్చు ఆ, గుడింతపు గుర్తు తలకట్టు. అదేవిధంగా ఉత్తు, త అనేది అక్షరం, ఉత్తు, ఆ, గుడింతపు గుర్తు. ఈ, యా, ఈ, ఆ, క, ఉక్, ఆ, తలకట్టు.
ఉమ్ము మా ఉమ్ము ఆ తలకట్టు. ఇక్కడ తలకట్టింది కాబట్టి ఇది రైటే, ఇక్కడ తలకట్టింది కాబట్టి ఇది రైటే, ఇక్కడ ఉంది కాబట్టి ఇది సరైంది, ఇక్కడ కాకుంది కాబట్టి కా కూడా సరైంది, మాకుంది కాబట్టి మా కూడా సరైనది. అయితే మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు తలకట్టుతో ఉన్న అక్షరాలు ఇవి ఒకటి. సరే, దీర్ఘంతో ఉన్నవి అనగానే మళ్ళీ మనం గీతలు గీసుకోవాలి. ఇట్లా గీసేసుకుని ఇట్లా పెట్టేసుకుని ఇక్కడ గీసేసుకుని అక్షరము హల్లు అచ్చు గుడింతపు గుర్తు. ఇప్పుడు మనం ఇక్కడ అనుకుంటున్నది ఏంటి? అక్షరము దీర్ఘం అనుకుంటున్నాం, గుడింతపు గుర్తు. కాబట్టి చివర తలకట్టు బదులు మనకి దీర్ఘం వస్తుంది. అచ్చు ఆ గుడింతపు గుర్తు దీర్ఘం. ఇక్కడ హల్లు ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయాలి, లెక్క పెట్టాలి. ఉప కా రికి ఉపకారము అంటే కా ఒకటే ఉంది ఇందులో దీర్ఘం. విపరీతము కాదు, సంధి అయింది. వివరింపంగా మళ్ళీ అదే ఉంది, ఇక్కడ గా ఒకటే ఉంది. అపకారికి కా ఆల్రెడీ వచ్చింది, ముందర వచ్చినాయి, మళ్ళీ ఉపకారము వచ్చింది. నెపమెన్నక సేయు వాడు నేర్పరి సుమతి. అంటే కా దీర్ఘంతో వచ్చింది, గా దీర్ఘంతో వచ్చింది, వా దీర్ఘంతో వచ్చింది. అంటే మూడు దీర్ఘంతో ఉన్న అక్షరాలు ఉన్నాయి. అవి ఏంటి? ఉపకారికి అక్షరం ఏంటి? కా. హల్లు ఏంటి? ఉక్. అచ్చు ఏంటి? ఆ. గుడింతపు గుర్తు ఏంటి? దీర్ఘం. సరిపోయింది. రెండో చోట గా అక్షరం గ, హల్లు గ, అచ్చు ఆ, గుడింతపు గుర్తు దీర్ఘము. మూడోదేంటి? వాడు. వా అక్షరము, ఉ హల్లు, ఆ చేరిన అచ్చు, మారిన గుడింతపు గుర్తు దీర్ఘము. ఇప్పుడు ఏమైంది? ఉక్కు ప్లస్ ఆ, ఉక్కు ప్లస్ దీర్ఘము క, ఇది సరైనది. ఉగ్గు ప్లస్ దీర్ఘము గా సరైనది. ఉవ్వ ప్లస్ దీర్ఘము వ, ఇది కూడా సరైనది. ఇదే విధంగా తక్కువ గుణింతపు గుర్తు ఉన్నది ఏంటి, ఎక్కువ గుణింతపు గుర్తు ఉన్నవి ఏంటి అనేది ఒక రెండు గుణింతపు గుర్తులు తీసుకోవచ్చు. ప్రతిసారి తలకట్టు దీర్ఘమే అక్కర్లా, ఒక్కొక్కసారి గుడి గుడి దీర్ఘం కూడా తీసుకోవచ్చు. సపోజ్ గుడి తీసుకున్నాం అనుకోండి, కి రి కి, మళ్ళీ సేమ్ వచ్చింది, మళ్ళీ రీ కూడా అదే వచ్చింది. కాబట్టి గుడివి రెండు ఉన్నాయి, గుడి గుర్తున్నవి. సరే, గుడి దీర్ఘం ఏమున్నాయి ఇక్కడ? ఇందులో మొదటి లైన్లో మొదటి పదంలో ఎక్కడా లేవు. రెండో పదంలో విపరీతము ఈ వచ్చేసింది ఇక్కడ. కాదు సేయ వివరింపంగా అది లేదు, అపకారిక ఉపకారంలో కూడా లేదు, నెపమెన్నక సేయవాడిలో కూడా లేదు. సుమతి, ఇక్కడ విపరీతములో రీ వచ్చింది, సుమతిలో తీ వచ్చింది, రెండు వచ్చింది. ఈ విధంగా ఇచ్చిన పద్యంలో ఉన్న పదాలని నిశితంగా పరిశీలిస్తూ అందులో ఏ ఏ గుడింతపు గుర్తులు ఎక్కువగా ఉన్నాయి, ఏవేవి తక్కువగా ఉన్నాయి అనేది మనం గమనించాలి. వచ్చే ఎపిసోడ్లో ఒత్తుల ప్రాధాన్యత గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూ సరికొత్త వినూత్న ప్రయోగంగా ఒత్తుల పరిచయాన్ని ప్రారంభిద్దాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.